Doctor B R Ambedkar, Ambedkar.
ఉండండి ఒక్క నిమిషం. బాయ్ బాయ్, అటు చేతులు పెట్టబాక. ఓకే.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి బిఎన్ విజయ్ కుమార్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి బిఎన్ విజయ్ కుమార్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం.
సుబ్బు. సుబ్బారావు, తిరుగు. సార్ సార్ కొంచెం వెనక్కి రండి సార్. సార్ మీరు కొంచెం వెనక్కి రండి. సార్ ఇటు చూడండి.
మన పేర్నమిట్ట నలభై ఒకటో డివిజన్ అంబేద్కర్ బొమ్మ, ఎన్టీఆర్ కాలనీ అంబేద్కర్ బొమ్మ దగ్గర వివరం గోవిందయ్య గారు, వాసేపల్లి వెంకటేశ్వరరెడ్డి గారు, దాసరి కోటేశ్వరరావు గారు, మన్నం పోలయ్య గారు మరియు బ్రహ్మయ్య గారు, కంకణాల హరి గారు, రామ్ గారు, నారాయణ గారు, హనుమంతరావు గారి ఆధ్వర్యంలో, అందరి ఆధ్వర్యంలో ఘనంగా పుట్టినరోజు కార్యక్రమం జరిగినది. ఈ కార్యక్రమం చేసిన అందరికీ నా ముఖ్య అందరికీ ధన్యవాదములు.
అన్న
నియోజకవర్గ ఎమ్మెల్యే గారు బిఎన్ విజయ్ కుమార్ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ కూటమి తరపున పెద్దలు యువరం గోవింద గారు, వాసేపల్లి వెంకటేశ్వర రెడ్డి గారు, నారాయణ గారు, హరి గారు, మన్నం పోలయ్య గారు, పత్తిపాటి వెంకటేశ్వర గారి మిగతా బృందం ఆధ్వర్యంలో ఘనంగా జరుపుకుంటున్నారు. ఎమ్మెల్యే గారు పేదలపాటి పెన్నిది. ఆయన ఎట్లానే చిరక మన నియోజకవర్గానికి ఎప్పుడు ఎమ్మెల్యేగా ఉండాలని కోరుకుంటూ సెలవు.
ఈరోజు సంతనూతలపాడు నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు బిఎన్ విజయ్ కుమార్ గారు జన్మదిన శుభాకాంక్షలు జరుపుకుంటా ఉన్నాం.
అన్న ఇట్రా ఇట్రా అన్న, దగ్గరకు రన్నా.
ఈరోజు పేర్నమిట్టలోనే అన్ని బజార్ల నుంచి అరుణోదయ నగరు, శాంతి నగరు, ఈ అంబేద్కర్ నగరు, వడ్డిపాలెం, క్రిస్టియన్పాలెం, అలాగే అనేక మా గ్రామంలోని అనేక దిక్కుల ఆయన జన్మదిన శుభాకాంక్షలు కూడా యువకులందరూ కూడా, కొత్త కొత్త యువకులందరూ కూడా వచ్చి, ఎందుకంటే ఆయన ప్రజానాయకుడిగా గుర్తింపు పొందారు. ప్రతి ఒక్కరిని కలుపుకొని వెళ్తా ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి ఉద్దేశం మీద అని అన్ని వర్గాలు కలుపుకొని మంచి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు.
అరబాకండి ఒక నిమిషం.
కనుక ప్రతి ఒక్కరూ ఎవరికి వాళ్ళు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొన్న వాసేపల్లి వెంకటేశ్వరరెడ్డి గారు, పత్తిపాటి వెంకటేశ్వరరావు, పా డివిజన్ ప్రెసిడెంట్ పోలయ్య, తన్నీరు వెంకటరావు నాయకుడు బ్రహ్మయ్య, అలాగే హనుమంతరావు, చాలామంది యువకులు అందరూ కూడా ఇందాక అప్పుడే అనుకున్నారు.
చెయ్యనకు పెట్టు, చెయ్యనకు పెట్టు, చెయ్యనకు చెయ్యనకు పెట్టు.
ఆరు ఐదున్నర ఆరు గంటలప్పుడు ఈ కార్యక్రమం చేద్దామని చెప్పి అనుకున్నారు. అందరూ ఐక్యంగా ఒక మెసేజ్ పెట్టగానే అందరూ ఎవరికి వాళ్ళు వచ్చి అందరూ బాగా చేశారు. అట్నే ఈరోజు నియోజకవర్గంలో అన్ని గ్రామాల్లో, అన్ని మండలాల్లో అనేక రకాలుగా ఎవరికి ఓసీ ఎమ్మెల్యే కంటే ఎక్కువ కార్యక్రమాలు, పేపర్ యాడ్స్ కానీ, కేక్ కటింగ్లు కానీ ఇవన్నీ కూడా చేశారు. అనాథ పిల్లలకి భోజనాల కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేశారు. కానీ ఆయన జీవిత ఎల్లకాలం అనేక జన్మదిన శుభాకాంక్షలు జరుపుకుంటూ ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రజల్ని ఆకట్టుకుంటూ అనేక సార్లు ఎమ్మెల్యే కావాలని కోరుకుంటూ మీకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
ముందుగా మన గౌరవ శాసనసభ్యులు శ్రీ బిఎన్ విజయ్ కుమార్ గారి జన్మదినం సందర్భంగా పేర్నమిట్ట గ్రామం అంబేద్కర్ హరిజనవాడలోని అంబేద్కర్ విగ్రహం దగ్గర ఘనంగా ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను.
పెట్టు.
కాబట్టి అందరూ వచ్చి కూటమి తరపున ప్రతి నాయకుడు వచ్చి ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలిపినందుకు సంతో చాలా సంతోషంగా ఉన్నది. వివరం గోవింద్ గారి నాయకత్వంలో క్లస్టర్ ఇన్ఛార్జ్ పత్తిపాటి వెంకటేశ్వరులు, వాసేపల్లి వెంకటేశ్వర రెడ్డి, దాసరి కోటేశ్వరరావు, పోలయ్య, హనుమంతరావు, మాదాసు నారాయణ, బ్రహ్మయ్య, రామకృష్ణ తదితరులు మిత్రబృందం అందరూ కలిసి ఈ జన్మదిన వేడుకలు జరుపుకోవటం చాలా సంతోషంగా ఉంది. కూటమి తరఫున మేము జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాం.
శాసనసభ్యులు బిఎన్ విజయ్ కుమార్ గారి పుట్టినరోజు సందర్భంగా మన యొక్క హరిజనవాడలోని అంబేద్కర్ విగ్రహం వద్ద అందరు పెద్దలు మన యువరం గోవిందయ్య గారి ఆధ్వర్యంలో మన యొక్క యువకులు తెలుగుదేశం మన కూటమి ఏర్పాటు చేసినటువంటి జన్మదిన శుభాకాంక్షల వేడుకల్లో పాల్గొని ఈ యొక్క ఆయన పుట్టినరోజు సందర్భంగా కేక్ కటింగ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మన యొక్క క్లస్టర్ ఇన్ఛార్జి మన పత్తిపాటి వెంకటేశ్వర్లు, అలాగే నలభై రెండవ డివిజన్ ఇన్ఛార్జి అన్నం పోలయ్య, నవ్వుతోటి రాఘవులు మరియు మిత్రులు హనుమంతరావు, రాము, మన దాసరి కోటేశు, తర్వాత బ్రహ్మయ్య, కంకణాల హరి, మాదాస్ నారాయణ, మిగిలినటువంటి ఇక్కడ కాలనీ వాసులందరూ, పార్టీ పెద్దలందరూ కూడా నా హృదయపూర్వక విజయ్ కుమార్ గారి పుట్టినరోజు సందర్భంగా అందరూ పాల్గొన్నందుకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఎమ్మెల్యే గారు పేదల పేదల పట్ల ఎంతో ఆయన నిబద్ధతతో ఉండి పేద పేదలకి సాయం చేయడానికి ఆయన ఎంతో ఎంతగానో కృషి చేస్తున్నారు. అందువల్ల మేము ఆయనకి పుట్టినరోజు వేడుకల్లో పాల్గొనడం మాకు ఎంతో గర్వకారణంగా ఉంది. ఆయన మరెన్నో పుట్టినరోజులు ఈ నియోజకవర్గంలో జరుపుకోవాలని మనసావాచ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.